ఏలూరు జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి ఆర్వీఎస్ రామచంద్రరావు పదోన్నతిపై రాజమండ్రిలో స్టేట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అసిస్టెంట్ డైరెక్టర్గా బదిలీ అయ్యారు. ఆయన బుధవారం రాజమండ్రిలో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆర్వీఎస్ను బదిలీ చేస్తూ సమాచార శాఖ కమిషనర్ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పబ్లిక్ సర్వీస్ కమిషన్ డైరెక్ట్ రిక్రూటీగా సమాచార శాఖలో చేరిన రామచంద్రరావు సీనియర్ అసిస్టెంట్గా రాజమండ్రి, కాకినాడల్లో పనిచేశారు. రెండు వేల సంవత్సరంలో ఏపీఆర్ఓగా పదోన్నతిపై ఏలూరుకి బదిలీపై వచ్చారు. ఆ తర్వాత పదోన్నతిపై ఏలూరు, విజయవాడలో డివిజనల్ పీఆర్ఓగా చేశారు. ఇన్ఛార్జ్ డిపిఆర్ఓగా ఏలూరులో పనిచేసిన రామచంద్రరావు ఆ తర్వాత పూర్తిస్థాయి డిపిఆర్ఓగా పదోన్నతి పొందారు. ఆయన ఐదు సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించి ప్రశంసలు పొందారు. డిపిఆర్ఓగా గోదావరి, కృష్ణా పుష్కరాల సమయంలో విధులు నిర్వహించి ఉత్తమ అధికారిగా ప్రశంసా పత్రాలు అందుకున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనుల సమాచారాన్ని పత్రికలు అందజేయడంలో ఆయన విశేషంగా కృషి చేశారు. తాజాగా అసిస్టెంట్ డైరెక్టర్గా రాజమండ్రి ఎస్సీఐసికి బదిలీ అయ్యారు. ఆర్వీఎస్ రామచంద్రరావుకు ఏపీయూడబ్ల్యూజే చిరు సత్కారం చేసింది. ఏలూరు జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏపీఆర్ఓగా, డివిజనల్ పీఆర్ఓగా, ఇన్ఛార్జ్ డిపిఆర్ఓగా, డిపిఆర్ఓగా విశేష సేవలు అందించిన ఆర్వీఎస్ రామచంద్రరావును ఏపీయూడబ్ల్యూజే నాయకులు సోమవారం రాత్రి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె మాణిక్యరావు మాట్లాడుతూ గోదావరి, కృష్ణా పుష్కరాల సమయంలో విపత్తులు, వరదల సమయంలో రాష్ట్రంలో నిర్వహించిన జాతీయ పోటీలు తదితర కార్యక్రమాల్లో విశేష సేవలు అందించిన ఆర్వీఎస్ రామచంద్రరావు అసిస్టెంట్ డైరెక్టర్గా రాజమండ్రిలో మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఆయన పదవీ కాలంలోనే అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి జాయింట్ డైరెక్టర్గా ఉన్నత పదవిని పొందాలన్నారు. జిల్లా అధ్యక్షులు కేపీకే కిషోర్, ఐజేఏ నాయకులు జీవీఎస్ఎన్ రాజు, యూనియన్ సీనియర్ నాయకులు జి రఘురాం, సమాచార శాఖ ఏలూరు జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ సురేంద్ర మాట్లాడుతూ విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేస్తూ ప్రభుత్వం నుండి ఉత్తమ సేవకు పతకాలు సాధించారని ప్రశంసించారు. పదోన్నతిపై ఏడీగా వెళ్తున్న రామచంద్రరావు పౌర సంబంధాల శాఖకు మంచి పేరు తీసుకురావాలని వారు ఆకాంక్షించారు. పలువురు ఏలూరు జర్నలిస్టులు ఆర్వీఎస్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయన మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఆర్వీఎస్ రామచంద్రరావును ఘనంగా సత్కరించి కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, కార్యవర్గ సభ్యులు, సమాచార కార్యాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
కొనసాగుతుంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో ఏడాది పొడిగిస్తే, రెండేళ్ళు పొడిగించినా, ఏడాది పొడిగించినా అది మరింత సేవ అందించేందుకు అవకాశం దొరుకుతుంది. ఇప్పటిదాకా రామచంద్రరావు గారు డివిజనల్ పిఆర్ఓగా, డిపిఆర్ఓగా, ప్రస్తుతానికి ఏడీగా కూడా మనకి చాలా చేరువుగా, స్నేహితుడిగా, ఒక మంచి మిత్రుడిగా ఒక.
మనకి నిజంగా జర్నలిస్టులకి నిజమైన గౌరవం ఉందంటే అది రామచంద్రరావు గారే. నాకు ఇరవై సంవత్సరాలు పైబడి ఆయనతో సన్నిహిత సంబంధం ఉన్నాయి. ఏ జిల్లాలో లేని విధంగా ఏ మన జిల్లా డిపిఆర్ఓ ఆఫీసు అందరూ కూడా జర్నలిస్టులకి మంచి గౌరవం ఇవ్వడం కానీ, వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగించడం కానీ అందరూ సిబ్బంది కూడా చేసేవారు. దాంట్లో ముఖ్య పాత్ర రామచంద్రరావు గారికి. మనకి ఏ సమస్య వచ్చినా అటు అధికారులతో కానీ మనతో కానీ ఆ తాను బాధపడకుండా ఇతరులను బాధపడకుండా.
అయితే యాక్చువల్గా ఆయన నాకు ముప్పై ఐదేళ్ల నుంచి పరిచయమే, కానీ ఇద్దరం కలిసి ఒకే ఆఫీస్లో పనిచేయటం ఇదే మొదటిసారి. ఎందుకంటే యాక్చువల్గా మేము ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి వచ్చాం, ఆయన పిఆర్ఓ సెక్షన్ నుంచి పనిచేస్తూ ఉన్నారు. అది ఎప్పుడన్నా మీటింగ్లప్పుడు సీఎం మీటింగ్ కానీ ఏదన్నా వేరే జిల్లాలో ఏదో ఊర్లో కలిసినప్పుడల్లా స్వతహాగా సరదాగానే మాట్లాడుకుంటాం. డిపార్ట్మెంట్ పరంగా మాకు అటువంటి విభేదాలు కానీ అలాంటివి ఏమి ఉండేవి కావు. ఇప్పుడు ఏంటంటే ఈ లాస్ట్ మూమెంట్లో ఆయన రిటైర్మెంట్ దగ్గరికి వచ్చారు, నాకు ఒక నాలుగేళ్ళు సర్వీస్ ఉంది.
ఒక ఐదేళ్ల నుంచి అనుబంధం ఉంది. చాలా ఒక మూడు జిల్లాల్లో డిపిఆర్ఓ ఆఫీసుల్లో సిబ్బంది ఎలా ఉంటారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంటుంది, వాళ్ళకు ఉండే ఒత్తిళ్ళు ఎలా ఉంటాయి అనేది చాలా దగ్గరగా చూస్తూ ఉన్నాను. వాళ్ళకి రకరకాల ఒత్తిళ్ళు, ప్రెషర్స్, జర్నలిస్టులతో ఉండే కొంత గ్యాప్, ఇలాంటివి చాలా చాలా అంశాలు ఉంటాయి. నాలుగేళ్లలో ఈయన ఎవ్వరి పట్ల చిన్నపాటి ఇబ్బంది లేకుండా చాలా చాలా సజావుగా పూర్తిగా జర్నలిస్ట్ పక్షపాతిగా ఉద్యోగం సమర్థ.